టాలీవుడ్లో చాలా కాలంగా వినిపిస్తున్న ఒక జంట గురించి పెళ్లి వార్తలు మళ్లీ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. క్రేజ్ ఉన్న hero Vijay Deverakonda, star heroine Rashmika Mandanna వివాహం త్వరలోనే జరగబోతుందంటూ గాసిప్స్ జోరుగా వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి 26న వీరి పెళ్లి జరగనుందని టాక్ వినిపిస్తుండగా ఇప్పటి వరకు ఈ విషయంపై అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు. ఇండస్ట్రీ సర్కిల్స్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం రాజస్థాన్లోని అందమైన నగరం ఉదయ్పూర్లో వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు గోప్యంగా కొనసాగుతున్నాయట. ఫిబ్రవరి 24, 25 తేదీల్లో సంగీత్, హల్దీ వంటి ప్రీ wedding వేడుకలు నిర్వహించి 26న సంప్రదాయ పద్ధతిలో వివాహం జరపాలని ప్లాన్ చేస్తున్నారని చెబుతున్నారు. ఈ పెళ్లి పూర్తిగా ప్రైవేట్ ఈవెంట్గా ఉండబోతుందన్నది ఇప్పుడు ప్రధాన చర్చ. అతిథులకు నో ఫోన్ పాలసీ అమలు చేయనున్నారట. మొబైల్ ఫోన్లు అనుమతించకుండా, వ్యక్తిగత క్షణాలు సోషల్ మీడియాలో లీక్ కాకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. అలాగే గిఫ్ట్లు తీసుకురావద్దని, మీ హాజరే మాకు అమూల్యమంటూ ప్రత్యేకంగా సందేశం పంపించారట. ఇంకా ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ వేడుకకు పెద్దగా సినీ ప్రముఖులను ఆహ్వానించడం లేదని వినిపిస్తోంది. కేవలం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్యే వివాహం జరపాలని ఈ జంట నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే పెళ్లి అనంతరం మార్చి 4న హైదరాబాద్లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేసి అప్పుడే సినీ ప్రముఖులకు ఆహ్వానం ఇవ్వాలని యోచిస్తున్నారట. వివాహం పూర్తయిన వెంటనే ఈ ఇద్దరూ కొంతకాలం షూటింగ్లకు బ్రేక్ ఇచ్చి విదేశాలకు హనీమూన్ ట్రిప్కు వెళ్లనున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మాత్రం పెళ్లి ఏర్పాట్లతో బిజీగా ఉన్నారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అయితే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఇవన్నీ గాసిప్స్ గానే పరిగణించాలి అని అభిమానులు అంటున్నారు. నిజంగా ఈ జంట పెళ్లిపీటలు ఎక్కుతుందా లేక ఇది కూడా మరో రూమరేనా అనేది త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశముంది.